ఇక revanth నీ బోనస్ అద్దు, rythu bandhu అద్దు, ఫస్ట్ వడ్లు కొను అని చెప్పేసి రైతులు అయ్యా ముఖ్యమంత్రి rythu bandhu బోనస్ ముచ్చట్ల తర్వాత ముందు వడ్లు కొను అంటూ భువనగిరి జిల్లా వర్కట్పల్లి సంఘం గ్రామాల రైతులు రోడ్డెక్కిండ్రు. మంగళవారం ట్రాక్టర్లలో ధాన్యం తెచ్చి కలెక్టరేట్ ఎదుట ఓసి ధర్నాకు దిగిండ్రు. కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి నెలదాటినా వడ్లు ఎందుకు కొంటలేరో వాళ్ళు నిలదీసిర్రు. పోయిన 10 ఏళ్ళు ఈ పరిస్థితులు చూసినామా? వడ్లు పట్టుకపోయి ట్రాక్టర్లలో పోసుకొని కలెక్టరేట్ల దగ్గర ధర్నాలు, రాస్తారోకాలు ఇవి చూసినామా మనం? ఈ చూడుండ్రి. అప్పటికి ఇప్పటికి congress చరిత్ర ఎప్పటికైనా మారది. రైతులను రోడ్డు కిడిచి, రైతులను రోడ్డు పాలు చేసి, రైతుల బతుకులు ఆగం చేసే చరిత్రనే congress చరిత్ర. ఎక్కడ ఏ పాలనలో ఆత్మహత్యలు ఎక్కువ ఉన్నాయి, రైతుల ఆత్మహత్యలు అంటే నెంబర్ ఎక్కువగా congress పార్టీ పాలన అని చెప్పేసి రికార్డు బద్దలు కొట్టినవి ఉంటాయి తప్ప ఇంకా వేరే పార్టీ ఉండే. మొత్తం మీద ఇటు బీజేపీ, అటు పంజాబ్లో, అటు ఢిల్లీ రైతులు, అట్లా ఇట్లా బీజేపీ విధానాలు ఉంటాయి. ఇక రాష్ట్రంలో congress పరిస్థితి ఈ కథ. పోయిన తాపలు మనం చూసినామా? రైతుల అవస్థలు చూసినామా? రైతులు ఎక్కడన్నా పోయిన 10 ఏళ్ళు బాధపడ్డట్టు మనం చూసినామా? లేదు కదా, చూడలేదు కదా. కమ్సే కమ్ వడ్లు మీరు ఇచ్చే rythu bandhu కాదు సారు, 500 బోనస్ కాదు సారు, కమ్సే కంగా వడ్లు పండిన వడ్లు టయానికి ఎట్లా rythu bandhu ఇయ్యలే, నీళ్ళు ఇయ్యలే, నోట్ల మట్టి కొట్టిండ్రు, వడగండ్ల వానలు వచ్చినాయి, కొద్దో గొప్ప పంటలు పండినాయి, ఆ పంటలు కొన్న పాపాన ఓన్రి. కొనుగోలు సెంటర్లు ప్రారంభం చేసి నెల అయినా ఇంకెందుకు వడ్లు కొంటలేరు అని చెప్పేసి వాళ్ళు ధర్నాలకు దిగుతాండ్రు. మొన్నక రైతును చూసినాం మనం, వాళ్ళ కాళ్ళ మీద పడుతుంది పాపం ఆమె. ఎర్రటెండల ఏంది ఇది రైతన్నలకి గోస చెప్పుండ్రి. ఇదేనా ఎద్దేడ్చిన వ్యవసము, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడదు అని అంటే రైతులను ఇలా ఈ తీరుగా ఏడిపిస్తుండ్రు మీరు, ఈ తీరుగా గోస ఊచుకుంటాండ్రు. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే? ఇదేనా మీరు అందిస్తున్న ప్రజాపాలన అంటే? ఏది ప్రజాపాలన అవుతుంది? ఏది ఇందిరమ్మ రాజ్యం అవుతుంది? రైతులను గోసపుచ్చుకునుడు, జనాలను గోసపుచ్చుకునుడు, అలవిగాని హామీలతోని అందలమెక్కుడు ఇదేనా?